కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఇరవై వేల రూపాయలు అనేది వచ్చే నెల అంటే ఏప్రిల్ నెలలో రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు పడాలంటే కంపల్సరిగా సిసిఆర్సి కార్డు అనేది కంపల్సరిగా ఉండాలి. సో ఫ్రెండ్స్, ఏ రైతులకైతే ఈ సిసిఆర్సి కార్డు అనేది ఉంటుందో కౌలు రైతులకు, అలాంటి రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇరవై వేల రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది విడుదల చేయడం జరుగుతుంది. అయితే ఈ సిసిఆర్సి కార్డు అనేది ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనేది వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా మేము కౌలు రైతులము అని ఒక ఐడి కార్డు అనేది కంపల్సరిగా కౌలు రైతులు అనేది కలిగి ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ కార్డు అనేది ఎలా మనం సంపాదించుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనేది వీడియోలో చక్కగా మనమైతే చూద్దాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క కౌలు రైతులు కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఇలాంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క ఆప్షన్, ప్రతి ఒక్క అప్డేట్ కోసం కంపల్సరిగా ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేటు వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా ప్రవేశపెట్టిన రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్లోని అన్నదాత సుఖీభవ పథకం కింద కౌలు రైతులకు పెట్టుబడి సహాయం అందించేందుకు నిధులు కేటాయించిన విషయం అయితే మనకు తెలిసిందే. అయితే ఈ పథకాన్ని అమలు చేయడంలోని ప్రభుత్వం కొన్ని షరతులను అయితే విధించినట్లు మంత్రి అయితే చెప్పడం జరుగుతుంది. కానీ కౌలు రైతులకు ఇరవై వేల రూపాయలు అనేది అకౌంట్స్కి జమ చేస్తాము, కానీ సిసిఆర్సి కార్డు అనేది కంపల్సరిగా మేము కౌలు రైతులము కౌలు రైతులము అనేసి కంపల్సరిగా ఐడి అనేది ఉండాలనేసి అయితే అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ కార్డుని మనం ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఒకవేళ మన దగ్గర లేకపోతే అనేది వీడియోలో మనమైతే చూద్దాం. సో ఫ్రెండ్స్, కౌలు రైతులు ప్రతి ఒక్కరికి ఇరవై వేల రూపాయల చొప్పున ప్రభుత్వం అయితే డైరెక్ట్గా బ్యాంక్ ఖాతాలో జమ చేయాలని నిర్ణయించింది. కానీ రైతులు తాము కౌలు రైతులమే అని నిరూపించుకోవాల్సిన అవసరం అయితే ఉందని మంత్రి అయితే చెప్పడం జరుగుతుంది. కౌలు రైతులకు ముందున్న సవాల్ ఏంటంటే, సాధారణంగా కౌలు రైతుల దగ్గర C C R C crop cultivator rights card అనేది సిసిఆర్సి కార్డు అనేది కంపల్సరిగా కలిగి ఉండాలి. ఇలా ఈ కార్డు అనేది కలిగి ఉన్న రైతులకు మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇరవై వేల రూపాయలు అనేది ఏప్రిల్ నెలలో రైతుల యొక్క అకౌంట్స్కి జమ చేస్తామనేసి, కౌలు రైతుల యొక్క అకౌంట్స్కి జమ చేస్తామనేసి ఏపీ సర్కార్ అయితే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, సిసిఆర్సి కార్డు లేకపోతే అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు సహాయం అందుబాటులో ఉండదనేసి కూడా ఏపీ సర్కార్ అయితే క్లియర్గా చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అయితే C C R C crop cultivator rights card అనేది లేకపోతే ఏ విధంగా మనం అనేది దరఖాస్తు చేసుకోవాలి ఇక్కడ మనమైతే చూద్దాం.
సీసీఆర్సీ కార్డు లేని రైతులు తమ పేరు ఈ పోర్టల్లోనైతే నమోదు చేసుకోవాలి అనేసి అయితే మంత్రి చెప్పడం జరుగుతుంది. అయితే ఈ పోర్టల్ వివరాలు ఇంకా వెల్లడించలేదు అనేసి అయితే చెప్పడం జరుగుతుంది. ఈ పోర్టల్లోని రిజిస్ట్రేషన్ వివరాలు, కౌలు రైతుల పేర్లు, ఆధార్ నెంబర్లు, బ్యాంక్ ఖాతా వివరాలు అదేవిధంగా నమోదు చేయాల్సి అయితే ఉంటుందనేసి అంటున్నారు. ప్రభుత్వం త్వరలోనే ఈ పోర్టల్ గురించి పూర్తి సమాచారం అనేది అందజేస్తామనేసి అయితే చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మార్చి నెలాఖరులోగా ఈ నెల నెలాఖరులోగా ప్రభుత్వం అయితే ఈ పోర్టల్కి సంబంధించి పూర్తి సమాచారం అయితే అందజేస్తాము రైతులకు అనేసి ఏపీ ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. అయితే ఖచ్చితంగా రెండు పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి జమ కావాలి. అన్నదాత సుఖీభవ ప్లస్ పిఎం కిసాన్ ఈ రెండు పథకాలకు సంబంధించి వచ్చిన అప్డేట్ని అయితే ఇక్కడ మనం చూద్దాం. ఈ పథకం పిఎం కిసాన్ పథకంతో లింక్ అయ్యే అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, పిఎం కిసాన్ ద్వారా ఆరు వేల రూపాయలు అనేది అందుకుంటున్న రైతులకు అదనంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పద్నాలుగు వేల రూపాయలు అనేది ప్రభుత్వం అయితే ఇవ్వనున్నారు. ఏప్రిల్లో మొత్తం ఇరవై వేల రూపాయలు అనేది జమ చేస్తామనేసి చాలా క్లియర్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. ఈ రెండు పథకాలకు సంబంధించిన అమౌంట్ని అయితే ఏప్రిల్ నెలలో రిలీజ్ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. అన్నదాత సుఖీభవ ప్లస్ పిఎం కిసాన్, మన పిఎం కిసాన్ కింద మనకి ఆరు వేల రూపాయలు అనేది సంవత్సరానికి అందు అందుతూ ఉండగా, నెక్స్ట్ పథకం మనం చూసుకున్నట్టయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పద్నాలుగు వేల రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి జమ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన బడ్జెట్ మనం ఒకసారి చూసుకున్నట్టయితే ప్రభుత్వ బడ్జెట్ కేటాయింపు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్లోని తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు కేటాయించింది. రైతులకు పద్నాలుగు వేల రూపాయల చొప్పున చెల్లించడానికి ఏడు వేల నాలుగు వందల ఇరవై కోట్లు అయితే అవసరమవుతుందనేసి చెప్పడం జరుగుతుంది. కౌలు రైతులకు ఇరవై వేల రూపాయల చొప్పున చెల్లించేందుకు కేంద్రం సహాయం అవసరమనేసి ప్రభుత్వం అయితే భావిస్తుంది. నిధుల విడుదల ఏప్రిల్లోని దాదాపుగా ఏప్రిల్ నెలలోని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే రైతుల యొక్క అకౌంట్స్కి విడుదలవడానికి సిద్ధంగా ఉన్నాయి. ప్రభుత్వం ఏప్రిల్ నెలలో అన్నదాత సుఖీభవ నిధులను విడుదల చేయాలని నిర్ణయించింది. కానీ కేంద్రం నుంచి నిధులు వస్తాయా లేదా, సో ఫ్రెండ్స్ పూర్తి భారం అయితే రాష్ట్రం భరిస్తుందా అనే అంశంపై ఇంకా స్పష్టత అయితే లేదు. ఇదండి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్. కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఇరవై వేల రూపాయలు అనేది వచ్చే నెల అంటే ఏప్రిల్ నెలలో రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు పడాలంటే కంపల్సరిగా సీసీఆర్సీ కార్డు అనేది కంపల్సరిగా ఉండాలి. సో ఫ్రెండ్స్, ఏ రైతులకైతే ఈ సీసీఆర్సీ కార్డు అనేది ఉంటుందో కౌలు రైతులకు, అలాంటి రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇరవై వేల రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది విడుదల చేయడం జరుగుతుంది. అయితే ఈ సీసీఆర్సీ కార్డు అనేది ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనేది వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా మేము కౌలు రైతులము అని ఒక ఐడి కార్డు అనేది కంపల్సరిగా కౌలు రైతులు అనేది కలిగి ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ కార్డు అనేది ఎలా మనం సంపాదించుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనేది వీడియోలో చక్కగా మనమైతే చూద్దాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క కౌలు రైతులు కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఇలాంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క ఆప్షన్, ప్రతి ఒక్క అప్డేట్ కోసం కంపల్సరిగా ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేటు వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా ప్రవేశపెట్టిన రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్లోని అన్నదాత సుఖీభవ పథకం కింద కౌలు రైతులకు పెట్టుబడి సహాయం అందించేందుకు నిధులు కేటాయించిన విషయం అయితే మనకు తెలిసిందే. అయితే ఈ పథకాన్ని అమలు చేయడంలోని ప్రభుత్వం కొన్ని షరతులను అయితే విధించినట్లు మంత్రి అయితే చెప్పడం జరుగుతుంది. కానీ కౌలు రైతులకు ఇరవై వేల రూపాయలు అనేది అకౌంట్స్కి జమ చేస్తాము, కానీ సిసిఆర్సి కార్డు అనేది కంపల్సరిగా మేము కౌలు రైతులము కౌలు రైతులము అనేసి కంపల్సరిగా ఐడి అనేది ఉండాలనేసి అయితే అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ కార్డుని మనం ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఒకవేళ మన దగ్గర లేకపోతే అనేది వీడియోలో మనమైతే చూద్దాం. సో ఫ్రెండ్స్, కౌలు రైతులు ప్రతి ఒక్కరికి ఇరవై వేల రూపాయల చొప్పున ప్రభుత్వం అయితే డైరెక్ట్గా బ్యాంక్ ఖాతాలో జమ చేయాలని నిర్ణయించింది. కానీ రైతులు తాము కౌలు రైతులమే అని నిరూపించుకోవాల్సిన అవసరం అయితే ఉందని మంత్రి అయితే చెప్పడం జరుగుతుంది. కౌలు రైతులకు ముందున్న సవాల్ ఏంటంటే, సాధారణంగా కౌలు రైతుల దగ్గర C C R C crop cultivator rights card అనేది సిసిఆర్సి కార్డ్ అనేది కంపల్సరిగా కలిగి ఉండాలి. ఇలా ఈ కార్డు అనేది కలిగి ఉన్న రైతులకు మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇరవై వేల రూపాయలు అనేది ఏప్రిల్ నెలలో రైతుల యొక్క అకౌంట్స్కి జమ చేస్తామనేసి, కౌలు రైతుల యొక్క అకౌంట్స్కి జమ చేస్తామనేసి ఏపీ సర్కార్ అయితే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, సిసిఆర్సి కార్డు లేకపోతే అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు సహాయం అందుబాటులో ఉండదనేసి కూడా ఏపీ సర్కార్ అయితే క్లియర్గా చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అయితే C C R C crop cultivator rights card అనేది లేకపోతే ఏ విధంగా మనం అనేది దరఖాస్తు చేసుకోవాలి, ఇక్కడ మనమైతే చూద్దాం. సిసిఆర్సి కార్డు లేని రైతులు తమ పేరు ఈ పోర్టల్లోనైతే నమోదు చేసుకోవాలి అనేసి అయితే మంత్రి చెప్పడం జరుగుతుంది. అయితే ఈ పోర్టల్ వివరాలు ఇంకా వెల్లడించలేదు అనేసి అయితే చెప్పడం జరుగుతుంది. ఈ పోర్టల్లోని రిజిస్ట్రేషన్ వివరాలు, కౌలు రైతుల పేర్లు, ఆధార్ నెంబర్లు, బ్యాంక్ ఖాతా వివరాలు అదేవిధంగా నమోదు చేయాల్సి అయితే ఉంటుందనేసి అంటున్నారు. ప్రభుత్వం త్వరలోనే ఈ పోర్టల్ గురించి పూర్తి సమాచారం అనేది అందజేస్తామనేసి అయితే చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మార్చి నెలాఖరులోగా ఈ నెల నెలాఖరులోగా ప్రభుత్వం అయితే ఈ పోర్టల్కి సంబంధించి పూర్తి సమాచారం అయితే అందజేస్తాము రైతులకు అనేసి ఏపీ ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. అయితే ఖచ్చితంగా రెండు పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి జమ కావాలి. అన్నదాత సుఖీభవ ప్లస్ పిఎం కిసాన్, ఈ రెండు పథకాలకు సంబంధించి వచ్చిన అప్డేట్ని అయితే ఇక్కడ మనం చూద్దాం. ఈ పథకం పిఎం కిసాన్ పథకంతో లింక్ అయ్యే అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, పిఎం కిసాన్ ద్వారా ఆరు వేల రూపాయలు అనేది అందుకుంటున్న రైతులకు అదనంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పద్నాలుగు వేల రూపాయలు అనేది ప్రభుత్వం అయితే ఇవ్వనున్నారు. ఏప్రిల్లో మొత్తం ఇరవై వేల రూపాయలు అనేది జమ చేస్తామనేసి చాలా క్లియర్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. ఈ రెండు పథకాలకు సంబంధించిన అమౌంట్ని అయితే ఏప్రిల్ నెలలో రిలీజ్ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. అన్నదాత సుఖీభవ ప్లస్ పిఎం కిసాన్, మన పిఎం కిసాన్ కింద మనకి ఆరు వేల రూపాయలు అనేది సంవత్సరానికి అందు అందుతూ ఉండగా, నెక్స్ట్ పథకం మనం చూసుకున్నట్టయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పద్నాలుగు వేల రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి జమ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన బడ్జెట్ మనం ఒకసారి చూసుకున్నట్టయితే ప్రభుత్వ బడ్జెట్ కేటాయింపు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్లోని తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు కేటాయించింది. రైతులకు పద్నాలుగు వేల రూపాయల చొప్పున చెల్లించడానికి ఏడు వేల నాలుగు వందల ఇరవై కోట్లు అయితే అవసరమవుతుందనేసి చెప్పడం జరుగుతుంది. కౌలు రైతులకు ఇరవై వేల రూపాయల చొప్పున చెల్లించేందుకు కేంద్రం సహాయం అవసరమనేసి ప్రభుత్వం అయితే భావిస్తుంది. నిధుల విడుదల ఏప్రిల్లోని దాదాపుగా ఏప్రిల్ నెలలోని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే రైతుల యొక్క అకౌంట్స్కి విడుదలవడానికి సిద్ధంగా ఉన్నాయి. ప్రభుత్వం ఏప్రిల్ నెలలో అన్నదాత సుఖీభవ నిధులను విడుదల చేయాలని నిర్ణయించింది. కానీ కేంద్రం నుంచి నిధులు వస్తాయా లేదా, సో ఫ్రెండ్స్, పూర్తి భారం అయితే రాష్ట్రం భరిస్తుందా అనే అంశంపై ఇంకా స్పష్టత అయితే లేదు. ఇదండి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్.